విశ్వవాణి టీవీ ప్రేక్షకులకు యేసు ప్రభువారి యొక్క శ్రేష్టమైన నామంలో విశ్వవాణి కుటుంబ పక్షంగా, విశ్వవాణి పరిచర్యల పక్షంగా ప్రత్యేకమైన వందనాలు ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? సంతోషంగా, సమాధానంగా, నెమ్మది కలిగి ఉన్నారా? ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నాను అని అంటే, మీరు ఎంతగానో పరిచర్యను ప్రేమిస్తున్నారు, ప్రభువును ప్రేమిస్తున్నారు, నశించిపోతున్న అనేక మారుమూల గ్రామాలను ప్రేమిస్తూ ఉన్నారు. కనుక మీ ప్రేమ ఎంతో మరి గొప్పది. ప్రభువు ప్రేమ కూడా మన పట్ల అంత గొప్పది. ఎందుకంటే ప్రభువు నిన్ను నన్ను ప్రేమించకుండా ఉండి ఉంటే, నీ కొరకు నా కొరకు రక్తము కార్చకుండా ఉండి ఉంటే, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టకుండా ఉండి ఉంటే మనకి ధన్యత వచ్చేది కాదు. ఈరోజు అటువంటి ధన్యత మనం కలిగి ఉన్నాము అంటే ప్రభువు నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి. ఆయన ప్రేమించాడు, నిన్ను నన్ను వెతికాడు, రక్షించుకున్నాడు. ఈరోజు అనేకుల రక్షణకు కారణంగా ప్రాధాన్యత వహించే గొప్ప పాత్రను మీకు మాకు దేవుడు అనుగ్రహించాడు. నశించిపోతున్న అనేక గ్రామాలను ప్రభు యొద్దకు తీసుకురాగలిగే గొప్ప బాధ్యతాయుతమైనటువంటి పనిలో మీరు మేము అందరము కలిసి సమిష్టిగా పనిచేయుచున్నాం. అందుకే ఈరోజు అనేక వేల గ్రామాలను ప్రభు దగ్గరికి నడిపించబడుతున్నాయి. అందును బట్టి మనం ప్రభువుకి కృతజ్ఞతలు చెల్లించాలి. ఈ సమయంలో మనం వాక్యాన్ని ధ్యానం చేద్దాం. వర్ధిల్లుట, దీవించబడుట, లేకపోతే ఆశీర్వదించబడుట అన్న మాట ఎవరికైనా సంతోషాన్ని కలిగించదా? నేను దీవించబడ్డాను, నేను వర్ధిల్లాను, నేను ఆశీర్వదించబడ్డాను, నేను దీవించబడ్డాను అంటే ఎవరికైనా సంతోషమే. మనకు సంతోషంలో నవ్వు వస్తుంది. ఎందుకంటే నేను దీవించబడ్డాను, దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడు నా పట్ల ప్రత్యేకమైన కృప చూపించాడు అని. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి పేరు ఇస్సాకు. ఆయన కరువులో కూడా వర్ధిల్లినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. అయితే ఈ దిన ధ్యానాంశం ఏంటంటే వర్ధిల్లుట. వర్ధిల్లుట అనేది అందరికీ ఇష్టం. కానీ అందరూ వర్ధిల్లుతారా అంటే కొన్ని ఆటంకాల వల్ల, కొన్ని అవరోధాల వల్ల, కొన్ని పనులు మనం చేయకపోవడం ద్వారా వర్ధిల్లుట అనే దానికి దూరంగా ఉంటాం.
వర్ధిల్లుట అనేది మన జీవితాల్లో కొన్నిసార్లు జరగకపోవచ్చు, కారణం మనమే. అయితే ఇక్కడ ఇస్సాకు ఆయన కరువులో కూడా వర్ధిల్లునట్లుగా నూరంతల ప్రతిఫలాన్ని ఆయన పొందినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. ఎవరి ఇస్సాకు అని మనం ఆలోచన చేస్తే ఆయన అబ్రహాము శారాలకు జన్మించినటువంటి వాగ్దానపుత్రుడు ఇస్సాకు. ఇస్సాకు అనగా నవ్వు అని అర్థమని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. కాబట్టి మన కుటుంబాలు కానీ, మన ఉద్యోగాలు కానీ, మన వ్యాపారాలు కానీ, మన సంఘాలు కానీ, మన పరిచర్య కానీ ఇదంతా కూడా వర్ధిల్లాలి. సంవత్సరానికి సంవత్సరానికి వర్ధిల్లాలి, ఎదగాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, ఫలించాలి. ఇది మనం కోరుకుంటాం. కానీ మన జీవితాల్లో పోయిన సంవత్సరం బాగుండి ఈ సంవత్సరం నష్టపోతే మనకెంత బాధగా ఉంటుంది. పోయిన సంవత్సరం మంచి ఆశీర్వాదం పొందుకొని ఈ సంవత్సరం మనకు ఆశీర్వాదం లేకపోతే ఎంత బాధ కలుగుతుంది. కనుక దేవుని యొక్క పనిలో కూడా ప్రతి సంవత్సరం ఆశీర్వాదం కనిపించాలి, దీవెన కనిపించాలి, ఫలభరితమైన పరిచర్యను మనం చూడాలి, విస్తరించిన పరిచర్య చూడాలి, అభివృద్ధి చెందిన పరిచర్యను చూడాలి. కాబట్టి ఇస్సాకు కరువులో కూడా నూరంతలు ప్రతిఫలాన్ని పొందాడు అంటే మనం కూడా పరిచర్య కూడా అన్ని సమయాల్లో కూడా విస్తరించాలి, అభివృద్ధి చెందాలి అని చెప్పి ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ ఎందుకు ఇస్సాకు మరి తన జీవితంలో కరువులో కూడా నూరంతల ఫలాన్ని పొందాడు అని మనం ఆలోచన చేస్తే ఆదికాండము 26వ అధ్యాయం 2వ వచనం, అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము, ఈ దేశమందు పరవాసివైయుండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీయు ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణమును నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపజేసి ఈ దేశములన్నీయు నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు అని దేవుడు ఇస్సాకుతో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి వారలారా, ఎప్పుడైతే దేవుడు ఇస్సాకుతో ఈ విషయము మాట్లాడినప్పుడు ఆయన దేవుడు చెప్పినది తప్పకుండా ఆయన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూసారా, దేవుడు ఏం చెప్పాడు? నీవు ఐగుప్తులోనికి వెళ్ళొద్దు, నేను నీతో చెప్పు దేశమందు నివసించుము.
ఐగుప్తు, మనం పాట కూడా పాడతాం, ఐగుప్తు ఆశలన్నీ విడిచి అని చెప్పి. కాబట్టి ఐగుప్తు అనగా ఈ లోకమునకు సాదృశ్యంగా ఉంది. కాబట్టి లోకాశలన్నీ విడిచిపెట్టి, లోకములో శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం ఉన్నాయి. కాబట్టి ఈ ఐగుప్తు ఆశలన్నీ విడిచిపెట్టి రంగుగా యేసుని వెంబడించి, దేవుని యొక్క మాటను గౌరవించి మనము ఆయనను వెంబడిస్తున్నట్లయితే, ఆయన చెప్పినట్టు జీవించినట్లయితే తప్పకుండా మన జీవితంలో కూడా మనం వర్ధిల్లుతాం. ఇస్సాకు వర్ధిల్లాడు, ఇస్సాకు ఆశీర్వదింపబడ్డాడు, దీవెన పొందాడు అంటే కారణం దేవుని యొక్క మాటకు ప్రాధాన్యత ఇచ్చాడు. ఇది విధేయత మీద ఆధారపడి ఉంది. నీవు నేను దీవించబడలేదు అంటే కారణం మనం విధేయత చూపలేదని అర్థం. మన జీవితంలో దీవెనలు రాలేదు, ఆశీర్వాదం రాలేదు, ప్రతిఫలం రాలేదు, ఫలించలేకపోతున్నాము అంటే దేవుని మాటకు విధేయత చూపించలేదు. అందుకే ప్రభు అంటాడు, నా మాట వినిన ఎడల మీరు బ్రతుకుదురు. మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చు ప్రతి మాట వలన మనిషి జీవించును అని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. ఇంకా అంటాడు, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల భూమి యొక్క మంచి పదార్థములు అనుభవించెదరు అని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి మనం దేవుని మాటకు విధేయత చూపించాలి, ఒబీడియన్స్. మనం ఎప్పుడైతే విధేయత చూపిస్తామో తప్పకుండా వర్ధిల్లుతాం, తప్పకుండా ఆశీర్వాదం పొందుతాం, తప్పకుండా మనం దీవెన పొందుతాం, తప్పకుండా ఫలిస్తాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా ఇస్సాకు ఏం చేశాడు అని మనం ఆలోచన చేస్తే, ఇస్సాకు వలె దేవుని వాగ్దానము మనం నమ్మాలి. దేవుడు చెప్పినది చేయడానికి ఆయన విధేయత చూపించాడు. రెండవది, ఆయన దేవుని వాగ్దానాన్ని నమ్మాడు. 26వ అధ్యాయంలోనే 3వ వచనంలో చూస్తే ఆయన అంటున్నాడు, ఈ దేశమందు పరవాసివయుండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. ఎలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు. దేవుని యొక్క వాగ్దానాన్ని నమ్మాడు. మనం కూడా ఏం చేస్తాం? డిసెంబర్ 31వ తేదీ రాత్రి లేదా జనవరి 1 మనం వాగ్దానం తీసుకుంటాం. వాగ్దానము బైబిల్లో ఉన్నవన్నీ కూడా దేవుడిచ్చిన వాగ్దానాలే. కానీ ఆ రోజు ఒక ప్రత్యేకంగా నా జీవితంలో నూతన సంవత్సరంలో ఒక ప్రత్యేకమైన వాగ్దానం నాకు ఇవ్వబోతున్నాడు అని నమ్మి ఆ వాగ్దానాన్ని తీసుకుంటాం. తీసుకొని ఆ రోజు చదువుతాం. మనకు అర్థం కాకపోతే అక్కడున్న దైవజనులకు చూపిస్తాం. అయ్యా ఇదేంటో చూపించి ఇది చదివి అర్థం చెప్పండి అని చెప్తారు. ఆ రోజు వరకే సరి, అది మరలా ఆ వాగ్దానాన్ని మరుసటి రోజు జ్ఞాపకం చేసుకోం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, వాగ్దానము నువ్వు తీసుకున్నావు అంటే అది ప్రతిరోజు కూడా నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు, బైబిల్ ధ్యానిస్తున్నప్పుడు ఆ వాగ్దానాన్ని నీ ముందుంచుకొని, దేవా ఈ నూతన సంవత్సరంలో ఈ వాగ్దానం ఇచ్చావు, ఇది నా జీవితంలో నెరవేర్చడానికి నేనేం చేయాలి, నేను ఎలా జీవించాలి, నేను ఎలా నీతో ఉంటే ఈ వాగ్దానము నేను స్వతంత్రించుకోగలను, ఈ వాగ్దానము నా జీవితంలో అనుభవించగలను అని నువ్వు దేవుని దగ్గర ప్రతిరోజు కూడా అడిగినప్పుడు తప్పకుండా ఆ వాగ్దానాన్ని నమ్మిన దాన్ని బట్టి నీ నమ్మిక చొప్పున నీకు జరుగుతుంది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. నమ్మితే నా మహిమను చూస్తావని నీతో చెప్పలేదా అని చెప్పిన దేవుడు. నమ్మకం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కాబట్టి దేవుని యొక్క వాగ్దానాన్ని నమ్మాలి. ఇస్సాకు నమ్మాడు, అందుకే ఆయన మరి దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. మూడవది, మరి ఇస్సాకు ఏం చేశాడో మనం చూద్దాం. అదే ఆదికాండం 26వ అధ్యాయము 25వ వచనం మనం చూస్తే, అక్కడ అతడు ఒక బలిపీఠము కట్టించి యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము వేసెను. అప్పుడు ఇస్సాకు దాసులు అక్కడ బావి త్రవ్విరి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే ఇస్సాకు ఏం చేశాడంటే ప్రార్థనాపరుడిగా ఉన్నాడు. బలిపీఠము కట్టి ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థన లేని జీవితం వ్యర్థం. ప్రార్థన ఏం చేస్తుంది అంటే మనకు విజయాన్ని తీసుకొని వస్తుంది. ప్రార్థన పరలోకపు నిధిని తెరిచే తాళపు చెవి. ప్రార్థన మన జీవితాలను సరిచేసేటటువంటిది. ప్రార్థన లేకపోతే శ్వాస లేనట్లే మన జీవితంలో. అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వస్తారు. కాబట్టి ప్రార్థన, ప్రార్థన. అబ్రహాము ప్రార్థన చేశాడు, ఇస్సాకు ప్రార్థన చేశాడు, యాకోబు ప్రార్థన చేశాడు, మోషే ప్రార్థన చేశాడు, దావీదు ప్రార్థన చేశాడు, దానియేలు ప్రార్థన చేశాడు, ఏలియా ప్రార్థన చేశాడు. కాబట్టి వారి యొక్క ప్రార్థనలు చేశారు, ప్రతిఫలాన్ని పొందుకున్నారు, అనుభవించారు, విజయాన్ని చవిచూశారు. కాబట్టి నీ నా జీవితంలో కూడా ఇస్సాకు వలె ప్రార్థన జీవితం కలిగి ఉన్నప్పుడు మనం కూడా వర్ధిల్లుతాం, మనం కూడా ఆశీర్వదించబడతాం, మనం కూడా మన జీవితాల్లో గొప్ప కార్యాల్ని మనం చూస్తాం. కనుక ప్రియమైనటువంటి వార్లారా, మనం ఆలోచించాలి. విశ్వవాణి పరిచర్యలో 2030 నాటికి 1,00,000 గ్రామాలను ప్రభువు కొరకు సంపాదించాలని దృక్పథం కలిగి పరిచర్య ముందుకు వెళుతుంది. ఇదిగో ప్రభువా, నేను ప్రతిరోజు విశ్వవాణి పరిచర్య కొరకు ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ప్రార్థన చేస్తానని తీర్మానం చేసుకుని నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు.
ఇదిగో ప్రభువా, నేను ప్రతి నెల నా కుటుంబ పక్షంగా ఒక 500 ఇస్తాను, నా కుటుంబ పక్షంగా ఒక గ్రామాన్ని దత్తత తీసుకుంటాము, నేను నా రక్త సంబంధికులు నా అన్నదమ్ములు కలిసి ఒక గ్రామాన్ని దత్తత తీసుకొని పరిచర్య కొరకై సహకరిస్తామని నీవు తీర్మానం చేసుకుంటే, నీవు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటే తప్పకుండా అది ప్రభువు కొరకై సంపాదించబడుతుంది. మరి విశ్వవానికి కలిగిన దర్శనాన్ని అతి త్వరలో చేరుకోవడానికి అవకాశం ఉంది. ఇస్సాకు ప్రార్థన చేశాడు, నూరంతల ప్రతిఫలాన్ని ఆయన పొందాడు. మన జీవితంలో కూడా ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. కాబట్టి అనేక మంది ప్రార్థనా పరులు లేవనెత్తబడాలి. మన యొక్క ఇల్లే ఒక ప్రార్థనా గుంపు. అలాంటివి కొన్ని వందల ప్రార్థనా గుంపులు ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా మనం వర్ధిల్లుతాం, పరిచర్య అభివృద్ధి చెందుతుంది. 2030 నాటికి 1,00,000 గ్రామాలను చేరుకోవడం సాధ్యమవుతుంది. ఇస్సాకు ప్రార్థన చేశాడు, వర్ధిల్లాడు. నాలుగవదిగా ఇస్సాకు కరువును చూసి కృంగిపోలేదు. అబ్రహాము త్రవ్వించిన బావులన్నీ మరి పూడ్చివేశారు, శత్రువులు పూడ్చివేశారు. శత్రువులు పూడ్చివేసినప్పటికీ కూడా ఆయన ఏమాత్రము కృంగిపోకుండా, మొదటి కరువు కాక మరొక కరువు ఆ దేశంలో వచ్చినప్పటికీ కూడా దేవుడు విజయమిస్తాడు, నన్ను పస్తు పెట్టడు, నన్ను ఆకలిగొననేడు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొంటాయేమో కానీ తనను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువ లేకుండా చేస్తాడు అని చెప్పిన ఆ వాగ్దానాన్ని నమ్మి మనము తప్పకుండా కరువు వైపు చూడకుండా, లేకపోతే ఇంకొక దాని వైపు చూడకుండా మనం ప్రభు వైపు చూసినప్పుడు, విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూసినప్పుడు మనం తప్పకుండా వర్ధిల్లుతాం, మనం తప్పకుండా ఆశీర్వదించబడతాం, మనం తప్పకుండా మన జీవితాల్లో విజయాన్ని చవిచూస్తాం. ఇస్సాకు ఆయన విధేయత చూపించాడు. రెండవది వాగ్దానాన్ని నమ్మాడు. మూడవది ప్రార్థన చేశాడు. నాలుగవది కరువు వచ్చినప్పటికీ కృంగిపోకుండా ధైర్యంగా ఉన్నాడు. అందుకే కరువులో కూడా నూరంతల ప్రతిఫలాన్ని ఆయన పొందటానికి యోగ్యత కలిగి ఉన్నాడు. మరి నిన్ను నన్ను దేవుడు చేయడా? అన్ని విషయాలలో మనము వర్ధిల్లాలి అంటే ఇస్సాకు కలిగిన ఈ 4 లక్షణాల్ని మనము కూడా కలిగి ఉంటే దేవుడు తప్పకుండా మనల్ని, మన కుటుంబాల్ని, మన సంఘాల్ని, మన పరిచర్యను, మన వ్యాపారాన్ని, మన ఉద్యోగాన్ని, సమస్తాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. నేనిచ్చే ఈ చిన్న మొత్తం ద్వారా పరిచర్య జరుగుతుందా అని నువ్వు భయపడవలసిన పని లేదు. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి ఆహారంగా పంచిపెట్టినటువంటి ప్రభు నీవిచ్చిన చిన్న కానుక ద్వారానే పెద్ద కార్యాలు చేయగలడు. నీవిచ్చిన చిన్న మరి ఆ సహాయం ద్వారానే దేవుడు గొప్ప కార్యాలను మిషన్ పొలాల్లో చేయగలడు, అద్భుతమైన కార్యాలు చేయగలడు, ఆశ్చర్యమైన కార్యాలు చేయగలడు. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ స్వరూపేణ మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన శ్రేష్టమైన నామమును బట్టి మా హృదయపూర్వక వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, ఇదిగో ప్రభువా, మా ముందు గొప్ప దర్శనాన్ని పెట్టారు. 2030 నాటికి 1,00,000 గ్రామాలను మీ కొరకై సంపాదించాలన్న దృక్పథముతో ఈ పరిచర్య ముందుకు వెళుతుండగా అనేక మంది ప్రార్థనా యోధులను నాయన పరిచర్య కొరకై మీరు లేవనెత్తిన విధానం కొరకై మీకు స్తోత్రాలు. నాయన వారి వారి ఇళ్లలో ప్రార్థన గుంపులుగా ఉండి పరిచర్య కొరకై కన్నీరు కారుస్తూ ప్రార్థిస్తున్న ప్రతి కుటుంబం కొరకై ప్రార్థన చేస్తున్నాం. వారి కుటుంబాల్లో అద్భుతమైన కార్యాలు చేయండి. వారి కుటుంబాల్లో ఆశ్చర్యమైన కార్యాలు చేయండి. వారి కుటుంబాల్లో ప్రేమ, సంతోషం, సమాధానము, నెమ్మది కలిగినట్టు కృప చూపించండి. అలాగే ప్రభువా నాయన వారు గ్రామాలను దత్తత తీసుకొని, వారు కానుక పెట్టెలు తీసుకొని ఈ పరిచర్య కొరకై వారి వంతు బాధ్యతగా, వారి వంతు కర్తవ్యంగా పరిచర్యకు చేయూతనిస్తూ ఉండగా వారి చేతి పనులను దీవించండి, వారి ఉద్యోగాలను దీవించండి, నాయన వారి వ్యాపారాలను దీవించండి, వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి, వారి యొక్క పంట పొలాలను మీరు దీవించండి, పశువులను దీవించండి. తండ్రి మీకు స్తోత్రం ప్రభువా. ఇస్సాకును వర్ధిల్లేటట్లు చేశావు, ఇస్సాకు దీవించబడేటట్లు చేశావు, ఇస్సాకు నూరంతల ప్రతిఫలాన్ని కరువులో కూడా పొందేటట్లు చేశావే. మా కుటుంబాల్లో చేయవా ప్రభువా? మీకిచ్చి చెడిపోయిన వారెవరు లేరు నాయనా. మీకిచ్చి దీవించబడిన వారు అనేకులు. కనుక మీ పరిచర్యకు ఇవ్వగలిగే భాగ్యం నాకు మాకు దయచేయమని వేడుకుంటున్నాం. ఇస్సాకు వర్ధిల్లినట్లుగా మేము కూడా లోకంలో వర్ధిల్లి మీ నామాన్ని మహిమపరిచే భాగ్యం నాకు మాకు ప్రసాదించుమని మమ్మలను మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మదేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సహాయము మనకు సర్వపరిశుద్ధులకు సర్వదా సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.